హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూడండి మసాలా కర్రీ అయితే ఎంత సూపర్గా ఉందో. మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం చూపిస్తానండి. మనం అయితే చేసే కర్రీ ఏంటంటే మసాలా బఠానీ కర్రీ అండి. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఆలు, కొంచెం క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా అన్నీ అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలండి ఫ్రెష్గా. ఇక్కడైతే పల్లీలు, నువ్వులు, కుడుక, ధనియాలు, జీడిపప్పు, కొంచెం చెక్క ఇవన్నీ అయితే మనం పెట్టుకొని కొంచెం దోరగా వేంపుకోవాలండి. మన బాండి అయితే హీట్ ఎక్కినాక ఇంకా కొంచెం దూరగా వేంపుకోవాలి. నేనైతే ఇలా అన్నీ ఒకటేసారి అయితే వేయించి ఇంకా మిక్సీ పట్టాలండి. ఇప్పుడైతే దూరగా వేగిపోయినాయి కదా ఇవ, ఎందుకంటే మనం చేసి పెట్టుకోవచ్చు, కాకపోతే అప్పటికప్పుడు చేస్తే మాత్రం ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా అయితే చేసుకొని మొత్తం ఇంకా మనం మిక్సీ పట్టుకోవడమేనండి. ఇవైతే మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా మిక్సీ పట్టుకున్నాక చూడండి పౌడర్ లాగా అయింది కదా. ఇందులో అయితే కొంచెం వాటర్ పోసి మనం లూజ్ లూజ్గా అయితే ఇంకా పట్టాలండి. ఇది ఎందుకంటే మనం లూజ్ లూజ్ పట్టడం వల్ల ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది అన్నట్టు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకోవాలండి మనం. తర్వాత అయితే కొంచెం మనకు మసాలాకు సంబంధించి ఉంటాయి కదా, బగారాకు కానీ సాజీర కానీ జీలకర్ర కానీ ఇట్లాంటివి వేసుకోవచ్చు. కొన్ని ఆవాలు జీలకర్ర వేసిన నేనైతే బగారాకు తర్వాత టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇంకానైతే మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసిన కొంచెం అయితే ఇవి కొంచెం దూరగా వేయాక మనం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి దూరగా వేంపుతున్నా. సిమ్లో పెట్టుకోవచ్చు, హైలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం అల్లం వేసిండండి. అల్లం పచ్చివాసన పోయేంతసేపు కలుపుకోవాలి. నూనెలో ఫ్రై అయితే బాగుంటుందండి అల్లం. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నాను అన్నట్టు. మనం సాల్ట్ వేసుకోవడం వల్ల కూడా తొందరగా ఫ్రై అవుతాయి అన్నట్టు పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేసుకుంటున్నా చూడండి. మనం పసుపు వేస్తేనే కదండి కలర్ బాగా వస్తుంది అన్నట్టు కర్రీ. ఇంక ఈ గ్రేవీ అయితే మనం అందులో పోసుకోవడమేనండి. ఈ గ్రేవీలో పోసుకొని ఆ గిన్నెను కూడా కడుక్కొని కొన్ని వాటర్ కూడా వేయాలండి. కొన్ని వాటర్ వేస్తే ఇంకా మనకు ఎందుకంటే అది మసిలిన కొద్దీ దగ్గరికి అవుతుంది అన్నట్టు, చిక్కగా అవుతుంది అన్నట్టు ఇది మసాలా గ్రేవీ. చూడండి ఇప్పుడైతే మరుగుతుంది కదా, ఇట్లా బబుల్స్ లాగా పైకి అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే ఆలుగడ్డ వేసుకుంటున్నాండి. ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టలేదు, మనం పచ్చియే తొక్క తీసి మొత్తం అయితే కట్ చేసిన ఒక క్యారెట్ కూడా వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. కొంచెం కొత్తిమీర మళ్ళీ వేసుకున్నా. ఇంక ఇప్పుడైతే కావాల్సినవి ఇంకా తర్వాత నెక్స్ట్ కూడా కొన్ని వేసుకోవడానికి ఉంటాయండి. ఇప్పుడైతే నేను ఓన్లీ క్యారెట్, ఆలు అయితే వేసిన. బఠానీ అయితే కొంచెం ఉడికించాలి మనం. పచ్చి బఠానీ అయితే పర్వాలేదు, కాకపోతే ఇవి మనం షాప్లో తెచ్చినవి కాబట్టి కొంచెం నానబెట్టి ఉడకబెట్టి వేసుకోవాలి, తొందర మెత్తబడిపోతాయి అన్నట్టు, లేకపోతే గట్టిగా ఉంటాయి కాబట్టి వీటిని ఉడికించుకొని వేసుకోవాలి. నేనైతే వేసిన చూడండి కూర అయితే సూపర్గా ఉందండి. మనం పూరికి తినచ్చు, చపాతీకి తినచ్చు, రైస్కి తినచ్చు. ఇలా వేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. చాలా సూపర్గా వస్తుంది కర్రీ అయితే. నేనైతే చేసిన కదా, నేను తిన్నా కాబట్టి అనుభవం కొద్ది చెప్తున్నానండి. మీరు ఎవరైనా కూడా ట్రై చేయండి ఇలా. కూర అయితే ఎమ్మి ఎమ్మి సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే లాస్ట్గా స్పైసీగా ఉండడానికైతే మనం కారం వేస్తున్నామండి. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి కూడా. ఇప్పుడైతే స్పైసీ ఉండడానికి కారం వేసుకున్నా. కారం కూడా మంచిగా కలిసేటట్టు అయితే మంచిగా కలిపినండి.
నాకు చూస్తేనే నోరూరిపోతుంది. ఎందుకంటే అప్పటికి పూరి కూడా రెడీగా ఉందండి. మనకు వెజిటేబుల్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడెప్పుడు అవుతుందా తిందాం అన్నట్టు చూసిందండి. ఎందుకంటే కూర చూస్తే అంటే మీకు కూడా అలానే అనిపిస్తుంది. మంచి ఫ్లేవర్తో మంచి వాసనతో కడుపు నిండిపోతుందండి. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ. ఇంకా మా అన్నయ్య మా ఆయన అయితే చాలా సంతోషంగా తిన్నారు అన్నట్టు, చాలా హ్యాపీగా బాగుందని. ఓకేనా మరి మీ ఎవరికైనా ఇట్లా అన్ని తీర్ల కూరగాయలు వేసుకొని కూడా చేసుకోవచ్చు కర్రీ అయితే. కొంచెం మసాలా పేస్ట్ పట్టి పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను మధ్యలో మధ్యలో కలుపుతున్నా అన్నట్టు, ఎందుకంటే అడగంటుకోకుండా చూసుకోవాలి. కొంచెం మసాలా కదా అడగంటుకునే ఛాయిస్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ అయితే చూసుకోవాలి. ఇలా అయితే ఆలుగడ్డ ఉడికింది. ఇలా అయితే చూసిందండి, ఆలుగడ్డ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఎందుకంటే మనం ఉడకబెట్టేయలే కాబట్టి ఇందులోనే ఉడికింది. ఇప్పుడు ఇది లాస్ట్గా మనం గరం మసాలా ఇస్తున్నాం. కూర అయితే రెడీ అవ్వడానికి సిద్ధమైపోయిందండి. ఇప్పుడైతే అన్ని మసాలాలు వేసుకోవాలి మనం. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకున్నానండి. ఒకటి తర్వాత ఒకటి వేసుకొని అయితే మనం కలుపుకోవాలి. లాస్ట్ ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అవుతుందండి. గ్రేవీ అయితే చూడండి ఎంత చిక్కగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్గా అయితే నేను కొత్తిమీర కూడా వేసిందండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కంపల్సరీ చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. ఇంకనైతే కూర ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు సర్వింగ్ చేసుకోవడమేనండి. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకున్నాక మనం సర్వింగ్ చేసుకుందాం. కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి దగ్గరికి అయింది కర్రీ అయితే. బగారాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే మనం బౌల్లోకి తీసుకుంటున్నాం కదా సర్వింగ్ చేసుకోవడానికి అయితే. ఇలా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి. ఇంకా తిందాం అన్నట్టు చూస్తున్నా. అన్నంలో ప్రతి దాంట్లో కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.